Hello, good evening DSC aspirants. ముఖ్యంగా ఎస్ఏ సోషల్ ప్రిపేర్ అవుతున్న వారు ఈరోజు చూడండి, మీ ప్రిపరేషన్ టైంలో ఒక్క 30 మినిట్స్ నా వీడియో చూడండి. మీకు ఇంపార్టెంట్ టాపిక్స్ నేను అయితే నోట్స్ క్రియేట్ చేసి, నోట్స్ నేను ప్రిపేర్ అవుతున్న నోట్స్ మీకోసం తయారు చేసి చూపిస్తున్నాను. 8th class text book already చూసే ఉంటారు, నా సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు. నేను ఓన్ బిట్స్ రెడీ చేసి మీకు ఇస్తున్నాను కదా. ఈరోజు ఒక్క లెసన్ మిగిలిపోయింది, అదేంటంటే 6th lesson, మానవ వనరులు. మానవ వనరుల్లో 6th lesson మిగిలింది. మొత్తం 6th class చేశాను, 7th class కూడా కంప్లీట్ అయిపోయింది, 8th class కూడా ఒక్క లెసన్ తప్ప మిగతా అంతా నేను నోట్స్ ఇచ్చాను. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇది జీకే పరంగా కూడా మీకు చాలా ఇంపార్టెంట్. అదేంటంటే జీకేలో చూడండి, జనాభా, జనసాంద్రత, జనాభా మార్పు, జనాభా పిరమిడ్. జనాభా గురించి లేని బిట్ అయితే ఉండదు కదా ఎగ్జామ్లో. కంపల్సరీ జీకే పరంగా కూడా చాలా ఇంపార్టెంట్. ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే అంత ఎనర్జీ నాకు వస్తుంది, నేను ఇంకా మంచి వీడియోస్ చేస్తాను. ఎందుకంటే మన ప్రిపరేషన్ టైం ఇప్పటికైనా సరే మొదలు పెడదాము, ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసేవాళ్ళు. ఇప్పుడైతే టాపిక్లో బిట్స్ చేసేద్దాం, ఓకే? చూసారు కదా, 8th class వనరులు అభివృద్ధి, ఒకే ఒక లెసన్ మిగిలిపోయింది. ఈ లెసన్ చెప్పేసుకుంటే మనకి కంప్లీట్ అయిపోద్ది. మిగతా పార్ట్ అంతా 1-2 పార్ట్స్ రెండు కూడా ప్లేలిస్ట్లో పెట్టాను. ఈ లెసన్ కూడా ప్లేలిస్ట్లో పెడతాను, ఎవరన్నా చూడకపోతే చూడండి. ఓకే, చూడండి, వనరులు అభివృద్ధి 6th lesson, మానవ వనరులు. ఒకసారి రివిజన్ చేసిన వాళ్ళకి చదువుకుంటే ప్రాక్టీస్ అయినట్టు ఉంటుంది. ఓకే, భారత ప్రభుత్వం మానవ వనరుల శాఖను ఏర్పాటు చేసింది ఏ సంవత్సరం? ఏ సంవత్సరంలో అంటే 1985. ఓకే, PKVY అంటే ప్రధాన మంత్రి కౌశల్ యోజన, కౌశల్ వికాస్ యోజన, ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన. ఓకే, PKVY ప్రారంభించింది ఏ సంవత్సరంలో? 2015. చాలా ఇంపార్టెంట్స్, జీకే పరంగా కూడా చాలా ఇంపార్టెంట్. జనాభా లెసన్ చూడండి. PKVY యొక్క ప్రధాన లక్ష్యం 2016 నుంచి 2020 సంవత్సరాల మధ్య కోటి మంది భారతీయ యువతకు నాణ్యమైన శిక్షణను అందించడం. ఓకే, భూ ఉపరితలంపై ప్రజలు విస్తరించి ఉన్న విధానాన్ని తెలియజేసేది. ఈ ఉపరితలం మీద, భూ ఉపరితలం మీద ప్రజలు విస్తరించి ఉన్న విధానాన్ని తెలియజేసేది జనాభా విస్తరణ. టెక్స్ట్ బుక్ లేని వాళ్ళకి చాలా యూజ్ అవుతాయి. నేను లైన్ టు లైన్ బిట్ చేశాను చూడండి. భూమధ్య రేఖకు ఏ వైపున ఉన్న ప్రాంతాల్లో ఎక్కువ మంది ప్రజలు నివసిస్తున్నారు? ఏ వైపున అంటే ఉత్తరాన. ప్రపంచ జనాభాలో 3/4 వంతు మంది ప్రజలు ఏ ఖండాల్లో నివసిస్తున్నారు? ఎక్కువ ఆసియా, ఆఫ్రికా ఖండాల్లో నివసిస్తున్నారు. ప్రపంచ జనాభాలోని కేవలం ఎంత శాతం జనాభా 10 దేశాల్లో నివసిస్తున్నారు? 60% జనాభా 10 దేశాల్లో నివసిస్తున్నారు. నెక్స్ట్.
ఒక యూనిట్ వైశాల్యంలో నివసించే ప్రజల సంఖ్యను, ఒక యూనిట్ వైశాల్యం అంటే మనకి ఎలా అంటారంటే ఒక చదరపు కిలోమీటర్ దూరంలో నివసించే ప్రజల సంఖ్యను ఏమంటారు? జనసాంద్రత అంటారు. ప్రపంచం యొక్క సగటు జనసాంద్రత, ఇది టెక్స్ట్ బుక్ పేజ్ నెంబర్ ఎందుకు వేసానంటే నేను చూసి 8th class text బుక్లో ఉంది 128లో. ఒక చదరపు కిలోమీటర్లకి 51 మంది జీవిస్తున్నారు అనమాట, నివసిస్తున్నారు. ప్రపంచ జనాభా 1 బిలియన్కు చేరింది ఏ సంవత్సరంలో? 1 బిలియన్ అంటే 100 కోట్లు. ఏ సంవత్సరంలో అంటే 1804. ఈ సంవత్సరం నాటికి 1 బిలియన్కి చేరింది. 1959లో ప్రపంచ జనాభా 3 బిలియన్లు అంటే 300 కోట్లు చేరింది. ఓకే, 600 కోట్లు అంటే 6 బిలియన్లు చేరింది ఎప్పుడంటే 1999. ఇయర్స్ చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. చూడండి, ఇక్కడ 59, ఇక్కడ 99. ప్రతి 1000 మందికి జనాభాకి ఎంతమంది సజీవులైన పిల్లలు జన్మించారో తెలిపేదే జనన రేటు అంటారు. ఓకే, ఒక దేశం యొక్క జనన మరణ రేటు మధ్య గల వ్యత్యాసాన్ని ఏమంటారు? సహజ వృద్ధి రేటు. జననాలకి మరణాలకి మధ్య ఉన్న వ్యత్యాసం తేడానే ఏమంటారంటే సహజ వృద్ధి రేటు అంటారు. ప్రపంచంలో జనాభా పెరగడానికి ప్రధాన కారణం సహజ వృద్ధి రేటు వేగంగా పెరగడం. వృద్ధి రేటు వేగంగా పెరగడం అంటే జనన రేటు ఎక్కువగా ఉండటం. నెక్స్ట్, ఇది చాలా ఇంపార్టెంట్, ఒక బాక్స్ రూపంలో ఇచ్చాడు, అది మీకు క్లియర్గా వేస్తున్నాను. ఒక స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, అంటే క్రీస్తుపూర్వం 500 సంవత్సరానికి జనాభా పెరుగుదల 100 బిలియన్లు ఉంది. ఇది నేను గూగుల్లో సెర్చ్ చేశాను, అందుకనే ఇలా ఇచ్చాను. క్రీస్తు శకం 1 నుంచి, ఇది పూర్వం అయితే క్రీస్తు శకం 1 నుంచి జనాభా పెరుగుదల ఎంత పెరిగిందంటే 170. ఇక్కడి నుంచి పెరుగుతూ ఉంది చూడండి. ప్రజెంట్ మనకి ఇది ఇంపార్టెంట్ కాబట్టి 2025 సంవత్సరం నాటికి జనాభా పెరుగుదల చూడండి 8525 మిలియన్లు. ఇది గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇప్పుడు కరెంట్ ఇయర్ కదా ఇప్పుడు, సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, సగటున ఒక వ్యక్తి జీవించగల కాలం మానవ ఆయుష్ అనమాట. ఆయుర్దాయం అంటారు కదా, ఆయుర్దాయం అంటారు, మానవ ఆయుర్దాయం. ప్రపంచ జనాభా 1 బిలియన్ ఆల్రెడీ వచ్చిన బిట్టే 1804 సంవత్సరంలో అనమాట. బంగ్లాదేశ్ కంటే జపాన్ ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందింది. ఎందువల్ల జనాభా ఎందువల్ల ఆర్థికంగా అభివృద్ధి చెందిందంటే పారిశ్రామికంగా అభివృద్ధి చెందింది మరియు అధిక జనసాంద్రత కలిగిన దేశం జపాన్. నెక్స్ట్, జనన మరణ రేట్లు ఎక్కువగా ఉన్న దేశంలో జనాభా పిరమిడ్స్ నిర్మాణం ఎలా ఉంటుందంటే ప్రారంభంలో విశాలంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కెన్యా. టెక్స్ట్ బుక్లో ఉన్న ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి.
జనాభా పిరమిడ్లో డిపెండెంట్స్ అంటే ఆధారితంగా ఉన్న ఆధారితులు అనమాట. ఎన్ని గ్రూపులు ఉన్నాయంటే 2 గ్రూపులు ఉన్నాయి. ఆ గ్రూపులు ఏంటంటే బాలలు, ఒక గ్రూప్ ఏమో బాలలు. బాలలు అంటే ఇక్కడ జనాభా పిరమిడ్లో ఎలా వస్తారంటే 15 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్నవారు. సో వయోవృద్ధులు అంటే 65 సంవత్సరాల కంటే పై వయసు ఉన్నవాళ్ళు, పైబడిన వాళ్ళు అంటే 65 సంవత్సరాల కంటే ఎక్కువ ఉన్నవాళ్ళు. నెక్స్ట్, భారతదేశ జనాభా పిరమిడ్ ఎలా ఉంటుంది? ఎలా ఉంటుందంటే తక్కువ వయసు గ్రూపుల వద్ద వెడల్పు ఎక్కువగా ఉంటుంది. ఓకే, చూడండి, ఊరికి జస్ట్ రఫ్ పిక్చర్స్ వేసాను. కెన్యా, ఇక్కడ బేస్ ఏమో వెడల్పుగా ఉంది, పైకి వచ్చే కొద్దికి విశాలంగా ఉందన్నమాట. ఇక్కడ ఇండియా చూడండి, అంటే మధ్య వయసు ఉన్న వాళ్ళకి ఎక్కువ మంది ఉన్నారు. అంటే ఏంటి, ఈ మధ్య వయసు ఉన్న వాళ్ళు ఎక్కువగా ఉన్నారు కాబట్టి మనం మానవ వనరులను ఎక్కువగా ఉపయోగించుకుంటే ఆర్థికంగా అభివృద్ధి చెందుద్ది. అందుకనే అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉండిపోతుంది ఇండియా. ఓకే, ఇక్కడ చూడండి, జపాన్ ప్రారంభంలో తక్కువగా ఉంది, అంటే జనం రేటు తక్కువగా ఉంది ఇక్కడ జపాన్లో. సో వయోవృద్ధులు ఎక్కువగా ఉన్నారు, అంటే ఇక్కడ మానవ వనరుల సంఖ్య తగ్గిపోతుంది. నెక్స్ట్, జపాన్ జనాభా పిరమిడ్ ప్రారంభంలో ఎలా ఉంటుంది? తక్కువ జనం రేటు, అంటే జన్మించేవారు తక్కువ ఉన్నారు కాబట్టి మధ్యలో ప్రారంభంలో ఎలా ఉంటుందంటే సన్నగా ఉంటుంది. టెక్స్ట్ బుక్లో ఉన్నది నేను మెన్షన్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, కొత్తగా ఎవరన్నా చూస్తే లైక్ చేయండి. మొత్తం నేనైతే వనరులు అయిపోయింది, మొత్తం టెక్స్ట్ బుక్ ఎవరైతే లేదో వాళ్ళందరికీ యూజ్ అవుతుంది. టెక్స్ట్ బుక్లోంచి ప్రతి బిట్ నేనైతే చేశాను. ఓకేనా, మొత్తం కంప్లీట్ అయింది. ఈ బిట్స్ మీకు కావాలంటే ప్లేలిస్ట్లో పెడతాను, ఒకసారి చూడండి, జాగ్రత్తగా చూసి మీరైతే ప్రిపేర్ అవ్వండి. ఇదిగోండి, ఒకసారి జనాభా పిరమిడ్ చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది ఉంది కదా, దీన్నే నేను ఏం చేశానంటే మీకు బిట్స్ రూపంలో ఇచ్చాను అనమాట. సో చూడండి, 2025 నాటికి 8525, ఇది సేమ్ మొత్తం బిట్స్ అన్నీ వచ్చేసినాయి. ఇదిగోండి పిరమిడ్స్, భారతదేశ పిరమిడ్ అంటే ఏంటి, మధ్యలో కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఇక్కడికి వచ్చి కెన్యా పిరమిడ్, ముందు ఏమో విశాలంగా ఉంది, పైకి వచ్చేపాటికి ఈ పిరమిడ్ ఏమవుతుందంటే ముందేమో పైన తగ్గిపోయింది అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, జపాన్ది ప్రారంభంలో సన్నగా ఉంది, మనం ఇప్పుడు అదే కదా చెప్పుకున్నాం. సో ఫ్రెండ్స్, మీకైతే బిట్స్ నచ్చినాయి అనుకుంటున్నాను. ఒక లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.